రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో 45 రూపాయలతో నుండి 55 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో 40 రూపాయలతో నుండి 50 రూపాయలు. సన్న చిక్కుడ కిలో 40 నుండి 55 రూపాయలు. బెల్ట్ చిక్కుడ కిలో 40 నుండి 55 రూపాయలు. పాల్యం వంకాయ కిలో 20 నుండి 30 రూపాయలు. ఉజాలా వంకాయ కిలో 10 నుండి 15 రూపాయలు. బాటల్ బ్రింజాల్ కిలో 32 రూపాయలు. బెండకాయ కిలో 30 నుండి 35 రూపాయలు. బీరకాయ కిలో 35 రూపాయలు. క్యారెట్ కిలో 40 రూపాయలు. బీట్రూట్ కిలో 15 నుండి 25 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. క్యాప్సికమ్ కిలో 35 నుండి 45 రూపాయలు. బజ్జీ మిర్చి కిలో 30 నుండి 40 రూపాయలు. పచ్చిమిరపకాయ కిలో 30 నుండి 45 రూపాయలు. రెడ్ క్యాప్సికమ్ కిలో 50 రూపాయల నుండి 100 రూపాయలు. గోరు చిక్కుడ కిలో 25 రూపాయలతో నుండి 30 రూపాయలు. సొరకాయ కిలో 25 రూపాయలు. పచ్చి చెనక్కాయ కిలో 50 నుండి 55 రూపాయలు. అనపకాయలు కిలో 40 నుండి 60 రూపాయలు. ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో 32 రూపాయలు. పన్నీర్ కాకర కిలో 35 నుండి 37 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. నూకల్ కిలో 25 రూపాయలు. ముల్లంగి 10 నుండి 15 రూపాయలు. దోసకాయ కిలో 10 నుండి 15 రూపాయలు. దొండకాయ కిలో 15 నుండి 25 రూపాయలు. చోచో కిలో 15 రూపాయలు. పొట్లకాయ కిలో 20 నుండి 28 రూపాయలు. స్వీట్ పొటాటో 15 నుండి 30 రూపాయలు. Sweet corn top number 1 quality 22 రూపాయలు. ఇక టమాటో విషయానికి వస్తే నాటి టమాటో కిలో 25 నుండి 30 రూపాయలు. హైబ్రిడ్ టమాటో కిలో 45 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఎర్రగడ్డలు నాటి ఎర్రగడ్డలు 20 నుండి 30 రూపాయలు. హైబ్రిడ్ ఎర్రగడ్డలు 10 నుండి 15 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక అల్లం విషయానికి వస్తే టాప్ నెంబర్ 1 క్వాలిటీ 40 రూపాయలతో నుండి 60 రూపాయల దాకా అమ్మడమైతే జరిగింది. ఇక రెడ్ క్యాబేజు కిలో 10 నుండి 20 రూపాయలు. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 50 కేజీల క్యాబేజ్ బస్తా మనకు 200 నుండి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 11 పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి 250 రూపాయలు. ఇక 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 500 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. తినే గుమ్మిడికాయ కిలో 15 రూపాయలు, బూడిద గుమ్మిడికాయ 10 నుండి 12 రూపాయలు, టెంకాయ కిలో 40 నుండి 60 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక 50 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 100 రూపాయలతో ఉండి 200 రూపాయలు. ఇక 50 కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 50 రూపాయలతో ఉండి 120, 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే చెన్నై కోయంబేడు మార్కెట్లో మనకు రాత్రి 11 నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. మనకు వచ్చిన సమాచారం ఏమిరా అంటే రాత్రి 11 నుండి ఉదయం 5-6 గంటల వరకు టాప్ కూరగాయల ధరలు మాత్రమే మన వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. అలాగే 6 గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు పంపించే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి చెన్నై కోయంబేడు మార్కెట్లో బిల్లింగ్ అవుతుంది.